Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ twenty nine twenty nine eleven portal టైంలో, అంటే twenty nine means two plus nine equal to eleven plus eleven. So eleven eleven portal ఆ twenty nine eleven portal టైంలో మీ partner యొక్క current feelings and current energies అనేవి ఎలా ఉన్నాయి అంటే ఇవి ఒక స్పెషల్ డేస్ అనమాట. లెవెన్ లెవెన్ portal కానివ్వండి, లెవెన్ ట్వెల్వ్ portal కానివ్వండి, ట్వంటీ నైన్ లెవెన్ portal కానివ్వండి. సో ఇవి ఒక స్పెషల్ portal టైంలో మన ఎనర్జీస్ కానివ్వండి, మన లైఫ్లో మనం మేనిఫెస్టేషన్ చేయడానికి కానివ్వండి, ఒక గుడ్ టైం అనమాట. సో ఈ టైంలో మన ఎనర్జీస్ కూడా మన ఎనర్జీస్లో కూడా చేంజ్ అనేది ఉంటుంది. సో ఈ టైంలో మీ partner యొక్క current energies and current feelings తెలుసుకుందాము మీ గురించి. తర్వాత మేనిఫెస్టేషన్కి సంబంధించిన రెమెడీ కూడా నేను చెప్తాను. సో ముందు వీడియోలోకి వెళ్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ partner names అనేవి తలుచుకోండి. సో అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి, లేదంటే ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో ఈ రీడింగ్ అనేది ఎవరైనా కూడా అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి కానివ్వండి, మీ partner గురించి కానివ్వండి, మీ ఎక్స్ గురించి కానివ్వండి, లేకుంటే క్రష్ గురించి కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ గురించి అయినా కూడా అనుకోవచ్చు, ఫ్రెండ్స్ గురించి కానీ. పర్టికులర్గా జనరల్ స్పెసిఫికేషన్ కూడా ఏం లేదు. మేల్స్ ఫీమేల్స్ గురించి అనుకోవచ్చు, ఫీమేల్స్ మేల్స్ గురించి అనుకోవచ్చు, మేల్స్ మేల్స్ గురించి అయినా అనుకోవచ్చు, ఫీమేల్స్ ఫీమేల్స్ గురించి అయినా కూడా అనుకోవచ్చు. సో చూద్దాము మీ మనసులో ఉన్న వ్యక్తి ఈ twenty nine eleven portal టైంలో వీళ్ళ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఎలాంటి చేంజెస్ అనేవి వీళ్ళ లైఫ్లో రాబోతున్నాయి అండ్ వీళ్ళ current feelings ఏంటనేది కూడా మనము చూద్దాము. Devil, the devil, six of cups, the emperor, three of pentacles, nine of wands, Four of Cups, Five of Swords. So ఇవి కరెంట్ ఎనర్జీస్ అనమాట. కరెంట్ ఎనర్జీస్ చూసినాక మనం current feelings గురించి కూడా తెలుసుకుందాము. ప్రెజెంట్ మీ partner కొంచెము నెగిటివ్ ఎనర్జీస్ అంటే నెగిటివ్ ఎనర్జీస్ మ్యామ్ ఇప్పటి వరకు కూడా అంటే ఈ ట్వంటీ నైన్ లెవెన్ వచ్చే వరకు కూడా కొంచెము వ్యసనాలకి కానివ్వండి, లేకుంటే బ్యాడ్ హ్యాబిట్స్ కానివ్వండి, ఎవరికైనా ఎడిక్ట్ అయిపోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా జరిగాయి. సో దానివల్లే మీరు ఎప్పటి నుంచో ఉన్న మీ ఫ్రెండ్షిప్ ఏదైతే ఉందో, మీ ఫ్రెండ్షిప్ కానివ్వండి, లేకపోతే relationship కానివ్వండి, దీనికి దూరంగా ఉండడం అయితే జరిగింది. అంటే వాళ్ళు వేరే మెటీరియలిస్టిక్ లైఫ్ కోసం అయితే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మేబీ కొంతమంది ఫిజికల్ relationship కి కానివ్వండి, లేకుంటే కొంతమంది వ్యసనాలకు, డ్రింకింగ్, ఆల్కహాలిక్ కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కొంతమంది బెట్టింగ్స్ లాంటివి వాటికి ఇంట్రెస్ట్ చూపించడం, ఈజీ మనీ వచ్చే విధంగా ఉన్న వాటికి కానివ్వండి, వీళ్ళు ఎక్కువగా ఎడిక్ట్ అయిపోయారు ఇప్పటి వరకు కూడా. సో దానివల్ల ఏంటంటే ఈ బెట్టింగ్స్ are వీటి వలన వాళ్ళు చాలా చాలా లేకుంటే సెల్ఫ్గా కూడా అంటే రూపాయి వస్తుంది అనుకున్న రూపాయి పెడితే పది రూపాయలు వస్తుంది అనుకున్న చోట ఇన్వెస్ట్ చేయడం కానివ్వండి, అది లాస్ అవ్వడం కానివ్వండి, ఇలాంటివి ఎక్కువగా అత్యాశకు పోవడము, మెటీరియలిస్టిక్స్గా ఎక్కువగా వీళ్ళు ఇతరులతో ఇతరుల గురించి నెగిటివ్గా ఎనర్జీస్ అనేవి తీసుకోవడము, వీళ్ళు చేసిన దానికి వీళ్ళకి రిటర్న్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ తీసుకోవడం వల్ల వీళ్ళ లైఫ్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ అనేవి వచ్చాయి. ఎలా అంటే వీళ్ళ లైఫ్లోనే వీళ్ళ తెలిసిన వాళ్ళు, వీళ్ళకు కావలసిన వాళ్ళు వీళ్ళని చాలా నమ్మించి మరీ మోసం చేయడం అయితే జరిగిందనమాట. అండ్ దీనివల్ల ఏంటంటే వాళ్ళు లైఫ్లో చాలా డిస్టర్బెన్సెస్ ఫేస్ చేయడం వల్ల, మేబీ మెటీరియలిస్టిక్స్ లైఫ్ కోసం అంటే ఫైనాన్షియల్గా కానివ్వండి, health పరంగా కానివ్వండి, ఇలాంటి వాటి వలన వాళ్ళు మీతో ఏదైతే బాండింగ్ చాలా రోజుల నుంచి ఉంటూ ఉండుండొచ్చు, ఈ relationship ఏదైతే ఉంది ఈ బాండింగ్ని కూడా పక్కన పెట్టేశారు ఇప్పటి వరకు అనమాట. సో దానివల్ల వాళ్ళు పక్కన పెట్టి మరీ ఆ వ్యసనాలకు కానివ్వండి, ఆ ఎడిక్షన్లోకి వెళ్ళడానికి వల్ల కానివ్వండి, లేకుంటే కొంతమంది అత్యాశకు పోయి బెట్టింగ్స్ ఇలాంటివి చేయడము, లేకుంటే ఇంకొకరితో ఫిజికల్ relationship, సెక్సువల్గా relationship కోసం కానివ్వండి, ఇవన్నీ కూడా చేశారనమాట. సో దాని వల్లనే వాళ్ళ లైఫ్లో మోసం, అంటే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు బాగా కావాల్సిన వాళ్ళే, అండ్ వాళ్ళని చాలా గుడ్డిగా నమ్మిన వాళ్ళే వీళ్ళని మోసం చేయడం అయితే జరిగింది. సో ప్రెజెంట్ దాని గురించి అయితే వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. సో నేను చాలా తప్పు చేశాను, సో అది బెట్టింగ్స్ వల్ల కానివ్వండి, లేకుంటే వాళ్ళ ఎడిక్షన్స్ వల్ల కానివ్వండి, లేకపోతే మీ విషయంలో చేసిన తప్పు వల్ల కానివ్వండి, వాళ్ళు ఆ రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉందన్నమాట. అండ్ మనీ పరంగా కూడా వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేశారు. ఇప్పుడైతే దాన్ని కొంచెం రికవరీ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీ కూడా ఉన్నారనమాట. సో థర్డ్ పార్టీ విషయంలో కూడా వీళ్ళు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి మీ విషయంలో ఏదైతే మీరు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్న పర్సన్స్కి, లాంగ్ టర్మ్గా మీ రిలేషన్షిప్లో ఉన్న పర్సన్స్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వకుండా వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ చూపించుకుని మరీ వాళ్ళని దూరంగా పెట్టడం అయితే జరిగింది. అంటే మేము మీకు దూరంగా పెట్ ఉండడం అయితే జరిగింది. సో ప్రెజెంట్ అయితే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అంతా కూడా చాలా వరకు వీళ్ళకున్న ప్రాబ్లమ్స్ వలన వీళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది చాలా వరకు కామ్ అయ్యింది. సో ఇప్పుడు ఏంటంటే కోపం వచ్చినా కూడా కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికే మీ partner ట్రై చేస్తుంది. ఎందుకంటే మీ partner కొంచెం ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన person, aggressive nature, short temper ఉన్న పర్సన్ కాబట్టి మీ partner ఏంటంటే తన లైఫ్లో జరిగిన వాటి వలన తను ఏం కోల్పోయారు, వీటన్నిటికీ కారణం ఏంటి అని తెలుసుకోవడానికైతే స్టెప్ ఒక స్టెప్ అనేది ముందుకు వేయడం అయితే జరిగింది. సో వాళ్ళ లైఫ్లో దేని వల్ల వాళ్ళ లైఫ్లో బ్యాక్ స్టెప్ చేయడం కానివ్వండి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం కానివ్వండి, ఇవన్నీ ఎందుకు వచ్చినవి అని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో జరిగిపోయిన దాంట్లో వాళ్ళ తప్పు కూడా ఉందని అయితే రియలైజ్ అయితే అవుతున్నారు. సో వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ ఏంటంటే కొంచెం ఎమోషనల్. మీ partner ఏంటంటే ఎక్కువగా అంత ఎమోషనల్ అయ్యే పర్సన్ అయితే కాదనమాట. ఎక్కువగా దేన్నైనా కూడా బ్యాలెన్సింగ్ చేసుకోవచ్చు. ఎంత డిప్రెషన్లోకి వెళ్ళే సిచ్యువేషన్లో ఉన్నా కూడా బ్యాలెన్సింగ్ చేసుకునే పర్సన్. అండ్ నాకేంటి, నేను ఏదైనా కూడా ఎవరినైనా కూడా ఎదిరించగలను అనుకున్న పర్సన్ ఇప్పుడు కొంచెం ఎమోషనల్గా వాళ్ళు కొంచెం డౌన్ అయ్యి ఎమోషనల్గా కొంచెం వీక్ అవుతున్నారు. అంటే వాళ్ళ స్ట్రాంగ్నెస్ అనేది కొంచెం తగ్గింది. సో నా వల్లనే నా లైఫ్ ఇలా అయ్యిందేమో, మేబీ నేను అంత షార్ట్ టెంపర్ అవ్వకపోయి ఉంటే మన లైఫ్లో ఉన్న ఏ సిచ్యువేషన్ అయినా కూడా మనం హ్యాండిల్ చేసుకోవచ్చు అన్న విధంగా అయితే మీ partner ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళలో ఉన్న ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది తగ్గుతూ వస్తూ ఉంది. ప్రజెంట్ వాళ్ళ ఎనర్జీస్ కూడా ఏంటంటే ఏదైనా స్టెప్ తీసుకునే ముందు ఆలోచించే పర్సన్ కాదు కాబట్టి ఇప్పుడు ఆలోచిస్తున్నారనమాట. ఒకటికి రెండు సార్లు మాట అనేటప్పుడు కానివ్వండి, లేకుంటే యాక్షన్ తీసుకునేటప్పుడు కానివ్వండి, ఆలోచించుకుని మాట్లాడటము. సో మీ విషయంలో కూడా ఏం తప్పు చేశారనేది కూడా వాళ్ళకి అర్థమవుతుంది. సో బట్ ఏంటంటే ముందు వాళ్ళ లైఫ్లో వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడము, వాళ్ళ ఫైనాన్షియల్గా ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడం కానివ్వండి, relationship పరంగా కానివ్వండి, ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ కానివ్వండి, ఎవరైతే వాళ్ళని చీట్ చేశారో వాళ్ళకి తగిన బుద్ధి చెప్పడం కానివ్వండి, వీళ్ళు చేయాలన్న ఉద్దేశంతో అయితే ప్రజెంట్ వాళ్ళకు ఉంది. సో మీరైతే బాధపడుతూ ఉంటారు డెఫినెట్గా, కానీ మీరు బాధపడుతూ ఉన్నా కూడా దానికి కూడా సొల్యూషన్ తర్వాత ఫస్ట్ వాళ్ళ లైఫ్లో వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఫస్ట్ చూసుకోవాలి, తర్వాత మాత్రమే మీ గురించి ఆలోచించాలన్న విషయం అయితే వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎనర్జీస్ని బట్టి అయితే వాళ్ళ లైఫ్ అయితే అలా ఉంది.
సో మీ గురించి current feelings, present current feelings ఏంటనేది చూద్దాము. Queen of Swords, Knight of Cups, Five of Wands, the Hierophant, Judgment, the Sun, Strength, Nine of Swords. So Two of Wands. So మీ మీద తన current feelings ఏంటి అంటే ప్రెజెంట్ తన లైఫ్లో అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ప్రెజెంట్ మీ మీద చాలా చాలా ప్రేమ అయితే అంటే మీ వాల్యూ అనేది తెలుసుకోవడం అయితే జరిగింది. అంటే మీరు వాళ్ళకి ఎంత ప్రేమ చూపించారు, ఎంత ఎఫెక్షన్ చూపించారు, ఎంత కేరింగ్ చూపించారు అనేది అయితే వాళ్ళకి అర్థమవుతుంది. బట్ ఏంటంటే వాళ్ళ లైఫ్లో చాలా చాలా ప్రాబ్లమ్స్, ఇటు మీరు ఒక ప్రాబ్లంగా అంటే మీకు దూరంగా ఉండడం వల్లనే కూడా వాళ్ళు లైఫ్లో అంటే మేబీ మీ partner మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. అంటే హర్ట్ చేసే విధంగా మాట్లాడడము, కొంతమంది మాట్లాడుతుంటే కట్ చేసేయడము, అసలు నువ్వు నాకు ఇష్టం లేదని అనడము, రూడ్గా మాట్లాడడము, కోపం తెచ్చేసుకోవడం. అంటే అక్కడ రీజన్ ఏం లేకపోయినా కూడా ఒకప్పుడు మీతో మాట్లాడడానికి కానివ్వండి, మీతో టైం స్పెండ్ చేయడానికి కానివ్వండి, అంత ఇంట్రెస్ట్ అండ్ కే ఇంట్రెస్ట్ చూపించిన పర్సన్, ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించిన పర్సన్ ఇప్పుడు ఏంటంటే కాల్ చేసిన, మెసేజ్ చేసిన విసుక్కోవడము, గొడవ పడము, ఏదో ఒక విధంగా గొడవ పడి దానికి గొడవ పడే ఫోన్ కట్ చేయడము, అవాయిడ్ చేయడము, ఇలాంటివి. అంటే ఇదొక రీజన్ చెప్పడా చెప్ క్రియేట్ చేసుకుని వీళ్ళు దూరంగా ఉండడానికో మాట్లాడకుండా ఉండడానికి ట్రై చేస్తూ ఉన్నారు. సో అవన్నీ కూడా వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనమాట, పశ్చాత్తాపం అయితే పొందుతున్నారు. సో నేను మిమ్మల్ని ఎంత బాధ పెట్టానో అంటే మీకు పెట్టిన బాధ వలన మాత్రమే వాళ్ళు ప్రతిదానికి చిన్న చిన్న దానికి గొడవ పడుతూ ఉండడం వల్లనే తన లైఫ్ అనేది చేంజ్ అయ్యింది. సో మీరు ఎప్పుడూ కూడా కరెక్ట్గానే ఉన్నారు, కరెక్ట్గానే మాట్లాడారు. ఏదైనా ఉంటే కనుక స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒక తప్పైతే తప్పని, రాంగ్ తప్పైతే తప్పని, కరెక్ట్ అయితే కరెక్ట్ అని సపోర్ట్ చేయడం అయితే జరిగింది. ఒకవేళ తప్పు చేస్తే కనుక డెఫినెట్గా అలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి మీరు వాళ్ళతో డిఫైన్ కూడా చేసుకునేవాళ్ళు. సో ఇవన్నీ డిఫైన్ చేయడం వల్ల అంటే వాళ్ళకి ఏంటంటే అందరూ వాళ్ళు తప్పు చేసినా కూడా వాళ్ళే కరెక్ట్ అన్న విధంగా భజన చేస్తూ ఉంటే కనుక వాళ్ళని వాళ్ళు మంచి వాళ్ళు అని అన్న ఫీలింగ్లో ఉంటారు. అలానే కదా మీ partner వాళ్ళ తెలిసిన వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళ బాగా కావాల్సిన వాళ్ళే వాళ్ళ మోసం చేశారంటే, వాళ్ళ సైడ్ నుంచి మోసపోయారు అంటే రీజన్ అదే కదా. సో వీళ్ళ నేచర్ తెలుసు, వీళ్ళని ఎప్పుడూ కూడా కొంచెం బిస్కెట్స్ వేస్తూ ఉంటే, లేకపోతే వీళ్ళని కొంచెం పొగుడుతూ ఉంటే కనుక వీళ్ళంత మంచి వాళ్ళు లేరు, నీకున్న టాలెంట్ మామూలుది కాదు, నువ్వు ఏదైనా చేయగలవని చెప్పి వాళ్ళకి కావాల్సిన పనులన్నీ వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకున్నారు. బట్ మీరేంటంటే మీరు జెన్యూన్గా ఉన్నారు. సో మీ partner తప్పు చేస్తే తప్పు చేశారని చెప్పే రైట్స్ మీకే ఉన్నాయి. అండ్ ఒకవేళ కరెక్ట్గా ఏదైనా మంచి పని చేస్తే అప్రిషియేట్ చేసే రైట్స్ కూడా మీకే ఉన్నాయి. సో మీ partner ఎలా పోతే నాకెందుకు, సో నాతో మాట్లాడితే చాలు అని అనుకుంటే ఏ రిలేషన్ కూడా ఏ గొడవ లేకుండా ఉంటుంది. బట్ దానివల్ల ఏమొస్తుంది, రేపు అదే సిచ్యువేషన్ మీ లైఫ్లో కూడా మీతో కూడా చేస్తారు కదా. సో మీరేంటంటే ఒకవేళ ఏదైనా తప్పు చేస్తే కనుక ఇది కరెక్ట్ కాదు అని చెప్తారనమాట. ఎందుకంటే ఒకవేళ వాళ్ళకి తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేసి ఉండొచ్చు, అది మీ విషయంలో కానివ్వండి, వాళ్ళ లైఫ్లో విషయంలో కానివ్వండి, వాళ్ళ రిలేటివ్స్ ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో కానివ్వండి. మీరు అలా చెప్పడం వల్ల ఒక్కసారి కాబట్టి ఒక్కసారైనా ఆలోచించి, ఓకే నేను ఇలా చేయకుండా ఉండాల్సింది అని వీళ్ళు చెప్పినందుకైనా నేను ఒకసారి ఆలోచించుకుని వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతారన్న ఫీలింగ్తో మీరు చెప్తూ ఉంటారు. బట్ వాళ్ళు వింటారా అంటే వినే రకాలేం కాదు. ఎందుకంటే వీళ్ళని పాయింట్అవుట్ చేస్తున్నారన్నదే చూస్తారు తప్ప వాళ్ళు, సో నేను చేసిన దాంట్లో వీళ్ళు ఎందుకు వీళ్ళకి ఇంత తప్పుగా అనిపిస్తుంది, సో నిజంగానే నేను తప్పు చేశానా, దాంట్లో ఏమైనా తప్పుగా ఉందా అని ఒక మినిట్ కూడా ఆలోచించారు. ఒకవేళ ఏమైనా తప్పు అనిపిస్తే కనుక ఓకే నేను నిజంగానే ఇలా చేశాను, నెక్స్ట్ టైం రిపీట్ వాళ్ళకి వెళ్ళి సారీ చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి వెళ్ళి నా తప్పు అయిపోయిందని కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఇంకొకసారి అలాంటిది రిపీట్ చేసుకోకుండా ఉండడం వల్లనే మన లైఫ్లో చాలా లైఫ్ లెసన్స్ అనేది మనం నేర్చుకుంటాం. కానీ కొంతమంది ఏంటంటే ఎలా అయితే ఈ ఎంపరర్ are కొంచెం షార్ట్ టెంపర్ పర్సన్స్ ఉంటారో వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళు వెళ్ళే దారే అది ముళ్ళ కంపలో నుంచి ముళ్ళ దారిలో నుంచి వెళ్తున్నా కూడా అదే కరెక్ట్ అనుకుని వెళ్ళే పర్సన్స్ ఉంటారనమాట. సో వీళ్ళకి ఎప్పుడు కూడా ఆ రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఇప్పుడిప్పుడే వస్తుంది. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో అన్ని మంచిగా లేవు కాబట్టే వస్తుంది. మంచిగా ఉంటే ఎవ్వరు కూడా ఈవెన్ దేవుణ్ణి కూడా ఎవ్వరు తలుచుకోరు, ఎవ్వరు వెళ్ళి గుళ్ళు గోపురాలు అందరి లైఫ్ మంచిగా ఉంటే కనుక ఎవ్వరు టెంపుల్స్ కూడా అన్ని క్లోజ్ చేసుకోవడమే తప్ప ఎవ్వరు వెళ్ళరు. ఎందుకంటే అందరికీ ఏదో ఒక సమస్య వల్ల, ఏదో ఒక ప్రాబ్లం వల్లనో, ఏదో ఒక కోరిక వల్లనో మాత్రమే మనము దేవుణ్ణి ప్రార్థించడం కానీ మెయిన్ అయితే చేస్తారు నైంటీ నైన్ పర్సెంట్ అందరూ కూడా. సో అలానే మీ partner కూడా ఏంటంటే వాళ్ళు కొంచెం రిగ్రెషన్ ఫీల్ అయ్యారు. సో అనవసరంగా నేను ప్రతిదానికి గొడవ పడుతూ ఉన్నాను, తను అడిగిన దాంట్లో తప్పేం లేదు, ఎందుకంటే కరెక్ట్గానే మీరు అడిగారు. మీ మాటలు తను హర్టింగ్గా ఉన్నా కొంచెం కోపం వచ్చేలాగా ఉన్నా మీరు అన్న దాంట్లో మాత్రం తప్పైతే లేదని అయితే వాళ్ళకి అర్థమయ్యింది. సో ప్రజెంట్ అయితే వాళ్ళు మీరు మీద మీరు చాలా వాళ్ళ చాలా ప్రేమ చూపించారు. బట్ మీరే వాళ్ళని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయారన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉంది. సో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు కూడా. సో మెయిన్ ఏంటంటే వీళ్ళకి కొంచెం ఈగో అండ్ యాటిట్యూడ్ ఉండడం వల్ల మీ ఇద్దరి మధ్య ఏదైనా కమ్యూనికేషన్, ఫ్రెండ్స్ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా మెయిన్ కమ్యూనికేట్ అవ్వాలని అయితే ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే డైరెక్ట్గా రావడానికి కూడా వీళ్ళకి ఈగో అండ్ యాటిట్యూడ్, లేదా ఆల్రెడీ బ్లాక్ చేసుకుని ఉంటే బ్లాక్లో ఉండి తీసి మరీ చూస్తూ ఉంటారు అనమాట. సో వీళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారా, నిజంగానే వెయిట్ చేస్తే వాళ్ళ నేను బ్లాక్లో తీస్తే నాకు మెసేజ్ చేస్తారు కదా, అప్పుడు మనం మాట్లాడదాం అన్న విధంగా అయితే వీళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. సో ప్రజెంట్ అయితే వాళ్ళు మీ మీద అయితే పాజిటివ్ ఇంప్రెషన్తోనే ఉన్నారు. తొందరలో మీ దగ్గరికి రావాలి లేదా మీతో కమ్యూనికేషన్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే మీ వాల్యూ అనేది వాళ్ళ లైఫ్లో ఎవరు కూడా వాళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, అంత కేరింగ్ అండ్ ఎఫెక్షన్ చూపించలేదు. అందరూ ఏంటంటే సో వీడు సో వీడు ఆర్ వీళ్ళు కొంచెం మూర్ఖంగా ఉంటారు, చెప్పిన మాట వినరు కాబట్టి మనం కూడా ఏంటంటే వాడు తప్పున్నా కూడా వాళ్ళ తప్పున్నా కూడా లేదు నువ్వు మంచిగా ఉన్నావు, ఏ వాళ్ళకి అలానే చేయాలి, నువ్వు అన్న దాంట్లో తప్పేం లేదు అని అనుకుంటే వీళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళని పాయింట్ అవుట్ చేయరు కదా. బట్ నిజంగా మనం ఒకళ్ళు మంచి కోరుకుంటున్నామంటే వాళ్ళ తప్పులు అంటే వాళ్ళు మంచి చేసినప్పుడు అప్రిషియేషన్ ఎట్లా చేయాలో, వాళ్ళు చెడుగా ఏదైనా వెళ్తుంటే కనుక వాళ్ళని సరిచేయాల్సిన బాధ్యత కూడా మనకే ఉంటుంది. సో మీరు ఆ విషయంలో అయితే మీరు చెప్పిన విషయం వాళ్ళు వేరేలాగా తీసుకుని గొడవపడి బ్లాక్ చేసుకోవడం ఇక్కడి వరకు వచ్చిందని అయితే ఫీల్ అవుతున్నారు. నిజంగా మీ మీరు వాళ్ళ మీరు నిజంగా చాలా స్ట్రాంగ్ పర్సన్. ఎప్పుడైనా కూడా ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా కరెక్ట్గా ఉంటారు. సో మేబీ దానివల్ల మీ లైఫ్లో ఎప్పుడూ కూడా డిస్టర్బెన్స్ అంటే ఫైనాన్షియల్గా కానివ్వండి, రిలేషన్ ఫ్యామిలీ పరంగా కానివ్వండి, ఎలాంటి డిస్టర్బెన్సెస్ కూడా మీరు క్రియేట్ చేసుకోరు అన్న నమ్మకం అయితే మీ పార్ట్నర్కి ఉంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరైతే ఈ twenty nine eleven portal టైంలో మెయిన్ వచ్చేసి ఈరోజు అండ్ రేపు ఈరో ఈరోజు మార్నింగ్ నుంచి రేపు మార్నింగ్ వరకైనా కూడా మీరు ఈ రెమెడీ చేసుకోవచ్చు, లేదా ఎనీ టైం అయినా కూడా ఈ మంత్లో అయినా కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఈరోజు చేసుకోవడం వల్ల ఏంటంటే దీని పవర్స్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటాయి. ఈ portal time twenty nine eleven టైంలోనే కాకుండా మళ్ళీ నెక్స్ట్ మంత్ వరకు కూడా నెక్స్ట్ మంత్ వరకు కూడా ఉంటుంది, ట్వంటీ నైన్ ట్వెల్వ్ వరకు కూడా ఉంటుంది. సో ఎప్పుడైనా ఎనీ టైం అయినా చేసుకోవచ్చు. మీరు చేయాల్సిందల్లా ఒక పేపర్ మీద ఒక పేపర్ మీద మీ పార్ట్నర్తో అసలు మీ ప్రాబ్లం ఏంటి అనేది, మీరు ఒక ప్రాబ్లం ఏంటి, మీ partner సరిగ్గా ప్రేమ ప్రేమగా ఉండట్లేదు, partner బ్లాక్ చేసుకున్నారు, మీ partner నాతో అర్థం చేసుకోవట్లేదు, ఏదైతే మీ ప్రాబ్లం ఉందో మీ partner సైడ్ నుంచి అదొక పేపర్ మీద రాసుకోండి. రాసుకుని దాన్ని ఏం చేయాలంటే ఆ పేపర్ మీద రాసి దాని కింద ఏం చేయాలంటే దాని కింద ఏదైతే ఉందో ఒక టూ లైన్స్ గ్యాప్ ఇచ్చి ఆ టూ లైన్స్ గ్యాప్ కింద మీరు అసలు వాళ్ళ మళ్ళీ అంటే మీరు అనుకుంటూ ఉంటారు కదా వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు అన్నీ ఒక ఏదో ఒక రీజన్ ఉంది, వాళ్ళ కోపం ఎక్కువనో వాళ్ళకి ఈగో ఎక్కువనో ఇలా ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ రాసుకోండి. వాళ్ళకి సంబంధించినవి రాసి ఈ పేపర్ మీద ఫోల్డ్ చేసుకుని మీ హ్యాండ్స్లో పెట్టుకొని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ me partner నేము అనేది తలుచుకోండి. అంటే one nought eight times partner name, లేకపోతే I'm sorry please forgive me, thank you I love you universe అను మీ partner name ఏదైతే ఉందో I'm sorry please forgive me, thank you I love you అని చెప్పి మీ partner నేమ్ తలుచుకొని తర్వాత ఆ పేపర్ని తీసుకెళ్ళి మీ దగ్గర క్యాండిల్ ఉంటే క్యాండిల్తో బర్న్ చేయండి, లేదంటే కూడా ఏదైనా స్టవ్ మీదనో అగ్గిపుల్ల పెట్టో ఎట్లా కూడా బర్న్ చేసేయండి. బర్న్ చేసి ఆ పౌడర్ ఏదైతే వస్తుందో, బూడిద ఏదైతే వస్తుందో అది ఒక ప్లేట్లో పెట్టుకొని యూనివర్స్ అంటే బయట బయట తీసుకెళ్ళి వదిలేసేయండి. సో యూనివర్స్ నేను నీకు ఇచ్చేస్తున్నాను నా సమస్యని అని ఇచ్చేసేయండి. అండ్ మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ని పాజిటివ్ థింకింగ్తో ఉండాలి. తిట్టుకుంటూ వీడు ఎప్పుడు ఇలానే ఉంటారు, ఈ అమ్మాయి ఎప్పుడు ఇలానే ఉంటుంది, మారదు అని చెప్పి తిట్టుకుంటూ నన్ను మోసం చేసిందని అనుకుంటూ వీళ్ళు చేస్తే ఇది కాదు, మీరు ఎన్ని చేసినా కూడా మీకు యూజ్ ఉండదు. అండ్ పాజిటివ్ థింకింగ్తో ఉండి లేదు వీళ్ళు మారుతారు, వీళ్ళు మారుతారని నమ్మకం ఉంది, వీళ్ళు ఫస్ట్ స్టార్టింగ్లో నాకు ఎంతైతే ప్రేమగా ఉన్నారో ఇప్పుడు కూడా అంతే ప్రేమగా ఉంటారు మీరు బిలీవ్ చేస్తే కనుక డెఫినెట్గా వాళ్ళ లైఫ్ మీ లైఫ్లోకి సేమ్ అదే మేనిఫెస్టేషన్ అనేది అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది చేసుకోండి. సో ఇదన్నమాట నా వీడియో. ఎవరికైనా నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. Thank you universe, thank you God, thank you మీ ఇష్టమైన ఏంజల్స్ కానీ. సో సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.